రైస్ కార్డ్ అప్లికేషన్ నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలని అయితే చాలామంది కమెంట్స్లో అయితే అడిగారు. అంటే రైస్ కార్డ్ సర్వీస్ ఏదైనా అప్లై చేసిన తర్వాత, అంటే మెంబర్ ఎడిషన్ కానీ, న్యూ రైస్ కార్డ్ కానీ, డెలిషన్ కానీ, లేదా స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్ కానీ, ఇలా ఏదైనా రైస్ కార్డ్ సర్వీస్ అప్లై చేసిన తర్వాత ఒక అప్లికేషన్ నెంబర్ అయితే వస్తుంది. అంటే టీ నెంబర్ అనేది వస్తుంది. ఆ నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలని అయితే అడుగుతున్నారు కదా, ఆ నెంబర్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఆ నెంబర్ తెలుసుకోవడానికి ఎలాంటి లాగిన్ అవసరం లేదు, ఆధార్ నెంబర్లు అవసరం లేదు, ఏమీ అవసరం లేకుండానే మీరు మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అయితే తెలుసుకోవచ్చు. కాకపోతే అందులో చిన్న సమస్య అయితే ఉంది. ఏంటంటే ఆ అప్లికేషన్ నెంబర్ అనేది మీదా కాదా అని తెలుసుకోవడం కొంచెం కష్టం. ఎలా అంటే ఇప్పుడు నేను ఏ రోజైతే వీడియో చేస్తున్నానో ఆ రోజు మీ సచివాలయంలో ఎన్నైతే అప్లికేషన్లు పెట్టారో ఆ అప్లికేషన్లు అన్నీ కూడా ఆ టీ నెంబర్లతో సహా చూడడానికి అవకాశం అయితే ఉంది. అంటే అందులో ఈ రోజు 4 అప్లై చేస్తే ఆ 4 కూడా ఆ తేదీన అప్లై చేసినట్టయితే చూపిస్తుంది. ఆ నాలుగిట్లో మీ అప్లికేషన్ నెంబర్ అనేది తెలుసుకోవడం కొంచెం కష్టం. కానీ అది కూడా ఏ విధంగా తెలుసుకోవాలో ఇప్పటికే వీడియో అయితే చేశాను. దానికి సంబంధించి కూడా ప్రాసెస్ అయితే చెప్తాను. అంటే మీ అప్లికేషన్ నెంబరు తెలుసుకోవచ్చు, ఆ అప్లికేషన్ మీదా కాదా అన్నది కూడా తెలుసుకోవచ్చు. అలాగే మీ గ్రామంలో అప్లై చేసిన రైస్ కార్డ్ అప్లికేషన్ నెంబర్లు, ఇలా పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. దానికి సంబంధించిన ప్రాసెస్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి.
మీకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గూగుల్ లేదా వేరే ఇతర వెబ్ బ్రౌజర్లో EPDS AP rice card search అని అయితే టైప్ చేసి సెర్చ్ చేయండి. అలా సెర్చ్ చేసినట్లయితే స్టార్టింగ్లో ఈ విధంగా epds.ap.gov.in అని ఒక వెబ్సైట్ అయితే చూపిస్తుంది. ఆ వెబ్సైట్ పైన అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ వెబ్సైట్లో చాలా సర్వర్ ఇష్యూ అయితే ఉంది. నేను ఎన్నోసార్లు ట్రై చేయగా ఇప్పుడు వెబ్సైట్ అయితే వర్క్ అవుతుంది. వెబ్సైట్ వర్క్ అవుతున్న టైంలోనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మళ్ళీ కమెంట్స్లో అయితే అడుగుతారు, మీరు చెప్పిన ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ వర్క్ అవ్వడం లేదు, సర్వర్ ఇష్యూ వస్తుందని. సర్వర్ ఇష్యూ ఈ వెబ్సైట్లో అయితే ఉంది. కాకపోతే మీరు ట్రై చేస్తూ ఉండండి, ఏదో ఒక టైంలో ఈ వెబ్సైట్ అయితే వర్క్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో 3 గీతలు అయితే ఉన్నాయి కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసినట్లయితే డాష్ బోర్డ్ అనే ఆప్షన్ అయితే ఉంది కదా, రెండు ఆప్షన్లు ఉన్నాయి. రెండో ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. డాష్ బోర్డ్ అని అయితే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ నుంచి 4 ఆప్షన్ అనమాట. ఆ డాష్ బోర్డ్ ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయండి. ఒకవేళ మీరు డెస్క్టాప్ సైట్ కానీ లేదంటే కంప్యూటర్ లేదా ల్యాప్టాప్లో ఈ వెబ్సైట్ ఓపెన్ చేసినట్లయితే ఈ విధంగా డైరెక్ట్ డాష్ బోర్డ్ ఆప్షన్ అయితే చూపిస్తుంది. అంటే 3 గీతలు కాకుండా డైరెక్ట్ డాష్ బోర్డ్ ఆప్షన్ అయితే చూపిస్తుంది. ఆ డాష్ బోర్డ్ ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఆ ఆప్షన్ వచ్చేసి GSWS application status report అని అయితే ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ from date to to date అని అయితే అడుగుతుంది. అంటే ఏ రోజు నుంచి ఏ రోజు వరకు అప్లై చేసిన అప్లికేషన్ నెంబర్ మీకు కావాలి అని ఇక్కడ అయితే అడుగుతుంది. మీరు ఏ రోజు అయితే అప్లై చేశారో ఆ రోజు డేట్ వచ్చే విధంగా ఇక్కడ డేట్ రేంజ్ అయితే సెలెక్ట్ చేయండి. నేను వచ్చేసి 7వ తేదీ నుంచి అప్లికేషన్లు అయితే స్టార్ట్ చేశారు కదా, ఆ రోజు అయితే సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే టు డేట్ వచ్చేసి వీడియో చేసే టైం ఏదైతే ఉందో, డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సబ్మిట్ పైన అయితే క్లిక్ చేస్తున్నాను. అలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ జిల్లాల వారీగా రిపోర్ట్లు అయితే చూపిస్తుంది చూడండి. ఇక్కడ చూసినట్లయితే మీ జిల్లా పేరు అయితే సెలెక్ట్ చేసుకుంటారు. నేను మా జిల్లా పేరు అయితే సెలెక్ట్ చేస్తున్నాను. అలా జిల్లా పేరు సెలెక్ట్ చేసిన తర్వాత మండలం పేరు, మీరు రైస్ కార్డు ఎక్కడైతే అప్లై చేశారో ఆ మండలం పేరు అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ మండలం పేరు పైన క్లిక్ చేస్తే చాలు. అలా మండలం పేరు పైన కూడా క్లిక్ చేసిన తర్వాత విలేజ్లు అయితే రావడం జరుగుతాయి. మీ యొక్క సెక్రటేరియట్ ఏదైతే ఉందో ఆ విలేజ్ పేరు పైన అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఆ సచివాలయ పరిధిలో అప్లై చేసిన అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ అప్లికేషన్ల వివరాలు చూసారా. సెక్రటేరియట్ నేము, స్టేటస్ సెట్ అని పెండింగ్ అట్ VR1 అయితే ఉంది. అలాగే స్పందన అప్లికేషన్ కోడ్ అంటే అప్లికేషన్ నెంబర్ అయితే ఉంది. మీకు చివరిలో అప్లికేషన్ నెంబర్ అయితే కనిపిస్తుంది చూడొచ్చు. నేను బ్లర్ అయితే చేస్తాను, అందరు అప్లికేషన్ నెంబర్ ఉంటాయి కాబట్టి. మీరు డేట్ రేంజ్ అయితే మార్చుకోవచ్చు. అంటే from date to to date అని ఉంది కదా, అక్కడ మీరు అప్లై చేసిన డేట్ పెట్టుకుంటే మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అయితే తెలుస్తుంది. ఈ విధంగా మీ యొక్క అప్లికేషన్ నెంబరు, మీ విలేజ్లో అప్లై చేసిన అప్లికేషన్ నెంబర్లు, ఇలా ప్రతి అప్లికేషన్ నెంబర్ అయితే తెలుసుకోవచ్చు. ఇక ఆ అప్లికేషన్ మీదా కాదా అని ఏ విధంగా తెలుసుకోవాలో దానికి సంబంధించి వీడియో అనేది ఈ వీడియో కమెంట్ సెక్షన్లో ఇచ్చాను. అలాగే ఈ వీడియో స్క్రీన్ పైన ఒక వీడియో అయితే వస్తుంది స్టేటస్ చెక్ చేసుకోవడం కోసం. ఆ వీడియో పైన క్లిక్ చేసినా సరే మీరు ఆ వీడియోకి రీడైరెక్ట్ అయితే అవుతారు.